అందరికి నమస్కారం, నేను మీరాజ్. యాక్సెస్ 125 2012 మోడల్. ఈ వెహికల్ అయితే చాలా క్వాలిటీతో చాలా బాగుంది. మైనర్ రిపేర్స్ మాత్రమే ఈ వెహికల్కి మనం చేయించుకుంటే సరిపోతుంది. ఈ వెహికల్ యొక్క మార్కెట్ రేటు సుమారుగా 17 నుంచి 19 వేల రూపాయలు ఉంది. కానీ మనం 9,900 రూపాయలకి మనం ఈ వెహికల్ని ఎవరైతే మన వీడియోస్ ద్వారా ఫోన్లు చేస్తున్నారో లేకపోతే ఇక్కడికి షోరూమ్ దగ్గరికి వస్తున్నారో వారికి మనం కేవలం 9,900 రూపాయలకి ఈ వెహికల్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా మాకు ఈ వెహికల్ కావాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే మాకు కాల్ చేసి ముందు బుక్ చేసుకోవచ్చు. ఒక అడ్వాన్స్ ఫీజు అనేది ఒక 1000 రూపాయలు పే చేస్తే ఆ 1000 రూపాయలు కూడా మళ్ళీ ఒకవేళ వాళ్ళకి వెహికల్ నచ్చకపోయినా లేకపోతే వెహికల్ తీసుకున్నా వెహికల్ నచ్చకపోతే ఆ అమౌంట్ అనేది రిటర్న్ చేస్తాం. ఒకవేళ వెహికల్ తీసుకుంటే టోటల్ కాస్ట్ ఎంతైతే ఉంటుందో దానిలో నుంచి ఈ 1000 రూపీస్ని మైనస్ చేసి రిమైనింగ్ అమౌంట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ బుకింగ్ ఫీజు అనేది మేము ఎందుకు పెట్టామంటే చాలామంది కస్టమర్లు కాల్స్ చేస్తున్నారు, కానీ బుకింగ్ ఫీజు అనేది కొంతమందే కడుతున్నారు. కానీ బుకింగ్ ఫీజు కట్టకుండా మేము వస్తామని చెప్పినప్పుడు వాళ్ళ కోసం మనం వెహికల్ అయితే ఆపడం జరుగుతుంది. అలా ఆపినప్పుడు వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు. చాలామంది అయితే ఒక 10 కాల్స్ వచ్చాయంటే దానిలో ఒక 7-8 మంది రావట్లేదు. అందుకని చెప్పి మేము ఈ బుకింగ్ ఫీజు అనేది పెట్టాం. ఈ బుకింగ్ ఫీజు పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వచ్చి చూసుకుని నచ్చితే తీసుకెళ్ళిపోతారు. ఒకవేళ నచ్చలేదు అమౌంట్ అయితే మేము రిటర్న్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ బుకింగ్ ఫీజు అనేది మేము తీసుకునేది అయితే కాదు, 100% కూడా మేము రిటర్న్ చేస్తాము. దీనిలో ఎలాంటి అనుమానాలు కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు ఈ వెహికల్ అనేది యాక్సెస్ 125 వెహికల్ అనేది కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరికైతే నీడ్ ఉంటుందో, అంటే తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ ఏదైనా తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో వారికి ఈ యాక్సెస్ 125 అనేది ఒక మంచి ఆఫర్ అని మనం చెప్పొచ్చు.